Ayurvedam గురించి చెప్పాలన్నా ప్రాక్టీస్ చేయాలన్నా ఒక జీవితం సరిపోదు అనిపిస్తుంది నాకైతే. నాకు కనీసం ఇంకో 10 జీవితాలు ఉంటే కానీ నేను ఆయుర్వేదాన్ని నేను అనుకున్న లెవెల్లో చేయగలనేమో అనిపిస్తుంది. అంత ఉంది ఆయుర్వేద శాస్త్రం.
హ్మ్.
అద్భుతమైన శాస్త్రం ఏంటంటే ఈ భూమి మీద ఆయుర్వేద శాస్త్రం. దాన్ని మన ప్రధానమంత్రి మోడీ గారు చక్కగా నేషనల్ ఆయుర్వేద డే అని చెప్పేసి 10 సంవత్సరాల నుంచి చేస్తున్నారు.
ఇంప్లిమెంట్ చేస్తూ ఉన్నారు.
ఇది 10th year అనమాట. సో ఈ 10th ఇయర్లో ప్రజలకి మనతో పాటుగా ప్రకృతికి కూడా ఉపయోగపడేలాగా ఆయుర్వేదం ఎలా ఉపయోగపడుతుంది అనేటువంటి థీమ్ తోటి Ayurveda for people and planet, అది మెయిన్ థీమ్ అనమాట.
హ్మ్.
అంతకుముందు ఏంటంటే డయాబెటీస్ మీద ఒకసారి చేశారు, ఒక సంవత్సరం డయాబెటీస్ మీద చేశారు, ఒకసారి పెయిన్ మేనేజ్మెంట్ మీద చేశారు, ఒకసారి కరోనా టైంలో ఇమ్యూనిటీ మీద చేశారు.
ఒక్కొక్క ఇయర్ ఒక్కొక్క థీమ్, ఒక్కొక్క
అట్లా ఒక్కొక్క ఇయర్ ఒక్కొక్క థీమ్ పెట్టి ఆ థీమ్ని మన గవర్నమెంట్ ఆయుర్వేదిక్ హాస్పిటల్స్ కానీ ఇన్స్టిట్యూషన్స్లో కూడా అందరూ ఇవన్నీ పాటిస్తే కొంతవరకు మనం భూమికి కానీ ప్రకృతికి పరిరక్షణ కానీ ఆయుర్వేద సంరక్షణ కానీ ఆయుర్వేదతో ఆరోగ్యం పొందడం కూడా సాధ్యమవుతుందని మోడీ గారు నమ్మారు. కాబట్టి మన దేశానికి ఒక ఉజ్వలమైనటువంటి భవిష్యత్తుని ఆయుర్వేదం ద్వారా మంచి ఆరోగ్యాన్ని ప్రపంచం మొత్తాన్ని మనం అవన్నీ సందేశం ఇవ్వాలి. వీలైతే ప్రపంచాన్ని శాసించేంత గొప్పదనం ఆయుర్వేదంలోనే ఉంది. ఎందుకంటే మన ఆహార విధానాలు ఎక్కడా లేదు.
అవును.
ఎందుకంటే అక్కడ మనం చూస్తూ ఉంటాం కదా.